ఏమో అదే అన్ని కలిపి పృథు చక్రవర్తిని గురించి ఇవాళ మనం విందాం. పుణ్యమూర్తులు దేవి గారు ఏం చెప్పారో విందాం. ఈయన కృతయుగంలో అంగుడు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన భార్య పేరు సునీధ. ఈ అంగుడు సునీధలకు వేణుడు అని ఆయన పుట్టాడు. అంటే కుమారుడి పేరు వేణుడు అని పెట్టారనమాట. ఈ వేణుడు చాలా దుర్మార్గుడు, ప్రజలను హింసిస్తూ చాలా బాధలు పెడుతున్నాడు. అతని బాధలు భరించలేక మునులు అతనిపై ఆగ్రహించారు. వారి తపోబలంచే అతనిని చంపేశారు. తల్లి అంటే సునీధ ఆ కుమారుడి కోసం చాలా దుఃఖించింది. అతని శరీరాన్ని దహనం చేయకుండా ఆ మృతకళేబరాన్ని చూస్తూ శోకిస్తూ రోజులు గడుపుతోందన్నమాట. అయితే ఒకే ఒక్క కుమారుడు కదా, అందుకు ఆమె పడిన దుఃఖం ఇంత అంత కాదన్నమాట. ఎనలేని దుఃఖాన్ని పొందింది. రాజు లేడు, రాజ్యం అరాచకం బయలుదేరి ప్రజలు ధర్మాన్ని వీడి పరస్పరం ఒకరినొకరు దోచుకుంటున్నారు. ఇట్టి పరిస్థితిలో మునులు ఏం చేశారంటే వేణుడి మృత కళేబరాన్ని వద్దకు వచ్చారు. ఆయన కుడిబాహువుని మర్దించారు, మర్దం చేశారన్నమాట. అప్పుడు ఒక పురుషుడు పుట్టాడు. ఎడమ బాహును మదించారు. దాని నుంచి ఒక స్త్రీ ఉద్భవించింది. వారికే కుడి బాహు నుంచి పుట్టిన కుమారుడికి, అబ్బాయికి పృథువు అనే నామకరణం చేశారు. ఇక ఎడమ భాగాన్ని నుంచి పుట్టిన అమ్మాయికి అర్చి అని నామకరణం చేశారు. వాస్తవంగా వీరిద్దరూ ఎవరై అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణులే. ఇది పృథువు పెరిగి పెద్దవాడవుతున్నాడు, చక్రవర్తిగా రాజ్యం పరిపాలిస్తున్నాడు, ప్రజలను కనబిడ్డల వలె చూసుకుంటున్నాడు, ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఇలా ఉంటే ప్రకృతి వికటించింది, కరువు వచ్చింది. ఆ క్షుద్బాధకి తాళలేకపోతున్నారు ప్రజలు. మరి పృథు చక్రవర్తి కన్నబిడ్డలుగా చూసుకుంటున్నాడు కదా పిల్లల్ని, ప్రజలని. అందుకని కరుణాభరితుడు, రసభరితుడయ్యాడు. భూమిపై కోపించాడు అనమాట. ఒక బాణం తీసి సంధించాడు. అప్పుడు భూమాత భయపడి గోరూపాన్ని ధరించింది. పృథు చక్రవర్తి దగ్గరికి వచ్చింది. ఈ పృథివీ మిట్టపల్లాలుగా ఉంది, వర్షం నీరు సరిగా ఇంకల ఇంకటం లేదు. నాకు గనక తగిన దూడను అలాగే చక్కని పాత్రను ఇస్తే సమృద్ధిగా క్షీరాన్ని ఇస్తాను ఇస్తాను అని చెప్పి భూమి గోరూపంలో వచ్చి చెప్పింది అనమాట సలహా పృథు చక్రవర్తికి. అప్పుడు పృథు చక్రవర్తి భూమాత యొక్క మొరను ఆలకించాడు, ప్రసన్నుడయ్యాడు. మునులలో బృహస్పతి, దేవతలలో ఇంద్రుడు, దైత్యులలో ప్రహ్లాదుడు, యక్షభూత పిశాచాలలో రుద్రుడు, పశువులలో ఆంబోతు, మృగాలలో సింహం, పక్షులలో గరుత్మంతుడు, పర్వతాలలో హిమవంతుడు, అలాగే వృక్షములలో రావి అంటే అశ్వత్థం, పశువులలో గోవు శ్రేష్ఠులుగా పరిగణించబడుతున్నాయి అన్నమాట. పృథు చక్రవర్తి నూరు అశ్వమేధాల యాగాలు చేయదలిచాడు. అంటే అందులో తొంభై తొమ్మిది అయిపోయినాయి. ఇక నూరవ యజ్ఞంకి పూనుకుంటున్నాడు. అప్పుడు ఇంద్రుడు తన పదవికి ముప్పు వస్తుందని బాధ సహజంగా ఉంటుంది కదా. నూరు అశ్వమేధాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇంద్ర పదవి వస్తుందని, అందుకని అది రాకూడదని చెప్పి ఆయన నూరో అశ్వమేధ యజ్ఞం విఫలమవ్వాలని కోరుకున్నాడు అనమాట ఇంద్రుడు. అందుకని అద్దె స్వరూపంలో వచ్చాడు, యజ్ఞ పశువును తస్కరించేశాడు. అత్రి మహర్షి ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. పృథు చక్రవర్తి తెలిపాడు అత్రి మహర్షి. అప్పుడు పృథువు కోపోద్రిక్తుడయ్యాడు. ఇంద్రుని పైకి దండెత్తడానికి ప్రయత్నించాడు. అందులో యజ్ఞదీక్షలో ఉన్నాడు కదా మరి, ఆ తర్వాత కదా ఇది జరిగింది. కాబట్టి యజ్ఞదీక్షలో ఉన్నవాడు హింసని చేయకూడదు, హింస. అందుకని పాపం పొందుతూ అట్లా చేస్తానని పురోహితులు సలహా ఇచ్చారు. అప్పుడు ఆయన ఏం చేశాడు, తన కుమారుని పంపాడు ఇక ఇంద్రుడిపై యుద్ధం చేయడానికి. ఇంద్రుడితో హోరాహోరీ యుద్ధం చేశాడు ఆయన కుమారుడు, పృథు యొక్క కుమారుడు. ఇంద్రుడు ఆయన దాటి తట్టుకోలేకపోయాడు. విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు. విష్ణుమూర్తి ఇంద్రుడిని తీసుకుని పృథు చక్రవర్తి దగ్గరికి వచ్చాడు, హితోపదేశం చేశాడు పృథు చక్రవర్తికి. అప్పుడు పృథు చక్రవర్తి సాక్షాత్తు విష్ణుమూర్తిని కండ్లారా చూచి ఆనందోత్సాహాలతో పొంగి పొరలుచున్న అశ్రు బిందువులు అడ్డొచ్చినాయి ఆయనకి. ఆనందోత్సాహాలు ఎక్కువైతే కళ్ళంటే నీళ్ళు వస్తాయి కదా కనుకొలకల నుంచి, అవి కంటి చూపుకిని మందగింపచేస్తుంది కదా. అప్పుడు ఆ దివ్యమూర్తిని తనివి తీరా ఆ విష్ణుమూర్తిని చూడలేకపోయాడు అనమాట. కళ్ళ నీళ్ళు అడ్డం వచ్చి అతనిని స్తోత్రం చేయాలనుకున్నాడు. గద్గద స్వరంతో పలకలేకపోయాడు. ఏదైనా సరే అతి వస్తే మనం, అందుకనే మనకు చెబుతారు కదా, మనం కించజ్ఞత్వ కించన్మిళిత కర్తృత్వ భోక్తృత్వాలకి సంబంధించిందే ఈ శరీరం. ఏదైనా కొంచెమే భరించగలదు, ఎక్కువ భరించలేదు. ఎక్కువ వచ్చేటప్పటికి మన నాలుక తడబడుతుంది, శరీరం వణుకుతుంది. ఆనందానికైనా అంతే, అలాగే దుఃఖానికైనా అంతే. శరీరం సరిగా సక్కరంత అనమాట. అవి ఎక్కువైతాయి, ఆనందం కానీ దుఃఖం కానీ. అలాగే ఈయన పృథు చక్రవర్తి కూడా ఆయన దర్శన భాగ్యంలో ఆనందం అప్రమితమయ్యి కళ్ళ నీళ్ళు అడ్డు వచ్చి సరిగా దర్శనం చేసుకోలేకపోయాడు. అలాగే గొంతు కూడా గద్గదమైంది.
మీరు కూడా బాగా ఆనందంగా ఉంటే మాటలు రావు, గమనించండి. ఎప్పుడైనా సన్మానాలు కానీ అవన్నీ జరుగుతుంటే అక్కడ స్టేజ్ మీద ఆ సన్మానం చేయించుకున్న వ్యక్తికి కాసేపు అలా ఆగితే కానీ మాట రాదు ఒక్కొక్కసారి. అంటే అన్నీ అన్నీ కూడా ఆ స్థాయికి మించి ఆనందాన్ని అనుభవించినప్పుడు ఈ పని చేయవన్నమాట. అలాగే పలకలేకపోయాడు పృథు చక్రవర్తి. విష్ణుమూర్తి దర్శన భాగ్యం మిక్కిలి సంతోషకరమైంది ఆయనకి. అప్పుడు ఇక ఇంద్రుడిని పల్లెత్తు మాట అలా, మరి అలాంటి మహానుభావుడు తీసుకొచ్చాడు కదా, ఆయన వెనక ఉన్నాడు కదా, అందుకని విడిచిపెట్టేశాడు ఇంద్రుడిని. పృథు చక్రవర్తి ధర్మయుద్ధమైనటు ధర్మయుక్తమైన పరిపాలన ప్రజలుకి అందించాడు కాబట్టి, ప్రజలను ధర్మ మార్గంలో నడిపించాడు కాబట్టి ఆయన ఎవరికి కష్టం కలగల ప్రజలలో. మహానుభావుడు ఈయన, విజ్ఞానవంతుడు కూడా, ధర్మతత్పరుడు. ఇన్ని లక్షణాలు ఉన్నాయి పృథు చక్రవర్తికి.
ఒకసారి పాట పెట్టండి.
ఇక్కడ ఇది పోయింది. ఆయన ప్రజలందరినీ అంత చక్కగా చూసుకుంటున్నాడు. ఆయన గుణాలను ఇక్కడ మనం చెప్పుకున్నాం ఇప్పుడు, మహానుభావుడని, విజ్ఞానవంతుడని, అలాగే ధర్మతత్పరుడని. ఇంతలోనే వార్ధక్యం వచ్చింది. అందుచేత ఏం చేశాడంటే భారాన్ని కుమారులకు అప్పచెప్పేశాడు.
మరీ తగ్గించారు.
భార్య సమేతుడై తపోవనానికి వెళ్ళాడు. అరణ్యంలో ఆయన ఘోర తపస్సు చేశాడు. తుదకు పరమపదించాడు ఆయన. అతని భార్య అర్చి, అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఆమె కూడా, ఆమె సతీ సహనం చేసేసింది, వైకుంఠానికి వెళ్ళింది. ఆయన సనుకూలించాడు, అసలు వైకుంఠానికి వెళ్ళాడు, అలాగే ఈమె కూడా వెళ్ళింది. పృథు చక్రవర్తికి అర్చికి పుట్టిన కుమారుడు విజితాస్యుడు. ఈ రెండో వాడు హిర్యస్వుడు, మూడో వాడు కేశుడు, నాలుగో వాడు వృకుడు. విజితాస్యుని భార్య పేరు, అంటే విజితాస్యుడు అంటే మొదటివాడు అనమాట. నలుగురు కుమారుల పేరు చెప్పుకున్నాం కదా ఇప్పుడు, వాళ్ళలో విజితాస్యుని భార్య పేరు శిఖండి. తండ్రి తపోవనానికి పోయిన తర్వాత ఈ నలుగురు కుమారులు తమ రాజ్యాన్ని నాలుగు భాగాలు చేసుకుని పరిపాలించారన్నమాట. ఈ విజితాసుడు రెండో భార్య పేరు సభస్వతి. ఈ సభస్వతి వలన అవిర్ధానుడు అని ఆయన కలిగాడు విజితాసుడికి. అంటే విజితాసుడు మొట్టమొదటి కుమారుడు అనమాట ఈ పృథు చక్రవర్తి. ఈ అవిర్దానుడు అవిర్దాసుడు అని చెప్పుకున్నాం కదా, ఆయన మొదటి కుమారుడు కుమారుడు అంటే పృథు చక్రవర్తిని మనవడు అనమాట. ఈయనకి ఇంకో కుమారుడు పుట్టాడు, అంటే ఆయన పేరు అవిర్ధానుడు.
హవిర్దావి అనే భార్య వలన, మళ్ళీ హవిర్దానుడికి హవిర్భావి అనే భార్య వలన బర్మిష్మదుడు బర్హిష్మదుడు పుట్టాడు. బర్హిష్మదుడు, అలాగే గయుడు, అలాగే శుక్రుడు, కృష్ణుడు, సత్వుడు, జతవ్రతుడు అనే పుత్రులు కలిగారు. వారిలో ఈ బర్హిష్మదుడు సముద్రుని కుమార్తె అయినటువంటి శ్రీ సీతధృతిని ప్రేమించాడు. ఇంతలో ఆమె రూపలావణ్యానికి ముగ్ధుడయ్యాడు బర్హిణుడు. సముద్రుని మెప్పించి వివాహం చేసుకున్నాడు. శతధృతి పాలన ప్రాచీన బర్హికి, శతధృతి అని చెప్పుకున్నాం కదా, ఈ ప్రాచీన బర్హికి పది మంది కుమారులు పుట్టారు. శతధృతి, ప్రాచీన బర్హి ఈ జంటకన్నమాట. వాళ్ళు నే ప్రచేతసులు అన్నారు. వీరినే వీరు ఈ పది మంది కూడా రూపాలు వేరు కానీ ఒకడే మనస్తత్వం. అందుచేత ఈ ప్రచేతసులు అందరూ కూడా మారిషను వివాహం ఆడారు. ఈ మారిష కూడా ఇలాగే నీకు పది మంది భర్తలు కలుగుతారని చెప్పి ఒకసారి ఆమె తపస్సు చేస్తే ఆమెకి వరం ఇచ్చారనమాట. అయితే వాళ్ళు రూపాలు వేరే కానీ మనసు మాత్రం ఒకటే, వాళ్ళందరిది ఒకటే మనసు అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు ఆ ప్రత్యక్షమైన భగవంతుడు. అలాగే ఈయన ఈ శతధృతికి ప్రాచీన బర్హి పది రూపాయల్లో కలియటం వలన ఈ పది మంది పుత్రులు పుట్టారు. వాళ్ళనే ప్రచేతసులు అన్నారనమాట. ఆ తర్వాత మారిషను మారిషకు అంటే వీళ్ళందరూ మారిష అనే వివాహం ఆడారు కదా ఈ ప్రచేతసులు, ఆ మారిషకే దక్షుడు పుట్టాడు. తర్వాత ప్రచేతసులు తత్వజ్ఞానం పొందారు, వాళ్ళు ముక్తికి ముక్తి పొందారు తత్వజ్ఞానాన్ని పొంది ప్రచేతసులు. ఆ తర్వాత దక్ష ప్రజాపతి కథ మనం ఇదివరకు విన్నాం. అది ఇలా పృథు చక్రవర్తి యొక్క వంశాన్ని గురించి, పృథువుకు ఉన్న సంతానాన్ని గురించి మనం ఇవాళ తెలుసుకున్నాం. ప్రజల పట్ల అతి ప్రేమభావంతో పరిపాలించాడు కాబట్టి కాటకాన్ని సహించలేక భూమి మీదకే ఆయన ధనుస్సు ఎక్కుపెట్టాడు. అప్పుడు భూమి భయపడి గోరూపంలో వచ్చి నాకు ఒక పాత్రని అలాగే ఒక దూడని ఇస్తే పూర్తిగా వర్షిస్తాను అని చెప్పింది అనమాట. అంటే మళ్ళీ నేను సస్యశ్యామలంగా తయారవుతాను, నన్ను చదును చేయండి అని చెప్పింది. అది కాబట్టి ప్రజలకు ఎప్పుడు కష్టం కలిగినా రాజు సిద్ధంగా ఉండాలి ఆ కష్టాన్ని తీర్చడానికి అనేది పృథు చక్రవర్తి ఇచ్చిన సందేశం. స్వస్తి.